హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? Welcome to my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా వీడియోస్ నచ్చినట్లయితే నా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా డాడీ నాకు మటన్ కర్రీ ఎలా చేయాలో నేర్పిస్తున్నాడు. మీరు కూడా నేర్చుకోండి. మా డాడీ అక్కడ ఏమో చేస్తున్నారు, చూద్దాం రండి. రండి రండి, మా డాడీ అక్కడ ఏమో చేస్తున్నాడు. డాడీ ఏం చేస్తున్నారు డాడీ? మా ఫ్రెండ్స్ అక్కడ వెయిట్ చేస్తున్నారు.
ఓహో, మీ ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారా? ఏదమ్మా, మీ ఫ్రెండ్స్తో ఒకసారి నేను మాట్లాడతాను.
డాడీ సరే మాట్లాడు డాడీ.
మాట్లాడినా? సరే, ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారా ముందు? అందరు బాగున్నారా? ఓకే. ఓహో, my baby my baby channels చూస్తున్నారా? బాగుందా మా ఛానల్? మీ అందరికీ నచ్చిందా? ఓకే, మీ సపోర్ట్ కావాలండి మా బేబీకి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఈరోజు మా బేబీ కోసం నేను మటన్ కర్రీ చేస్తున్నాను. మా బేబీకి కూడా నేర్పిస్తున్నాను, మీరు కూడా నేర్చుకోండి. దీక్ష, మీ ఫ్రెండ్స్ కూడా రెడీగా ఉన్నట్లున్నారు మటన్ కర్రీ నేర్చుకోవడానికి. నువ్వు కూడా నా బాగా నేర్చుకోమ్మా, నేను నేర్పిస్తాను.
సరే డాడీ, నేను నేర్చుకుంటాను డాడీ.
ఓకేమ్మా. అసలు మటన్ కర్రీ చేయాలంటే ఫస్ట్ మనం కొన్ని కొన్ని రెడీ చేసుకోవాలి. అవి ఏం రెడీ చేసుకోవాలంటే ఫస్ట్ చూడు, ఇక్కడ నేను అన్నీ తీసుకొచ్చి పెట్టాను. ఇదేంటమ్మా?
కొత్తిమీర,
కొత్తిమీర. ఇదేంటమ్మా?
మిరపకాయ.
పచ్చిమిరపకాయ. అయ్యో పెద్దగా ఉంది కదా.
అవును డాడీ.
అదేంటమ్మా? టెడ్డీ బేరా?
Yes daddy.
Okay okay. ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర, తర్వాత టొమాటోస్, టూ టొమాటోస్, రెండు ఎర్రగడ్డలు. ఓకేనా? ఇది పావు కేజీకి, పావు కేజీ మటన్కి ఎంతమ్మా?
పావు కేజీ మటన్.
ఒక్కొక్కరు అర కేజీ కూడా ఇంత క్వాంటిటీ యూజ్ చేస్తారు, కానీ మనం పావు కేజీకి ఇంత క్వాంటిటీ యూజ్ చేసుకుంటే కొంచెం గ్రేవీ బాగా వస్తుంది, అందుకు. ఓకేనా?
సరే డాడీ.
అలాగే వీటితో పాటు ఇప్పుడు వీటిని ఇట్లాగే మనం కర్రీలో వేయలేం కదా, అందుకని మనం ఏం చేయాలంటే వీటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవాలంటే మనకి చాకు కావాలి. చాకుతో పాటు ఇట్లాంటి ఏదైనా ఒక వుడ్. ఓకేనా?
ఓకే డాడీ, అది డాడీ.
అర్థమవుతుందమ్మా నీకు? ఓకే, సరే సరే నేను ఇప్పుడు కట్ చేస్తాను. టొమాటోని ఎట్లా కట్ చేయాలి, ఆనియన్ని ఎట్లా కట్ చేయాలి, కొత్తిమీరని ఎట్లా కట్ చేయాలి, ఇవన్నీ నేను చెప్తాను. నువ్వు కట్ చేయొద్దమ్మా, ఇప్పుడు కట్ చేయొద్దు. నీకు ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ అలా వస్తాయి కదా, కొంచెం పెద్దమ్మాయి అవుతావు కదా, లేదా టెన్ ఇయర్స్ ఎబో అలా కొంచెం పెద్దమ్మాయి అవుతావు కదా, అప్పుడు కట్ చేయి. చాకుని అప్పుడు యూజ్ చేయాలి, పెద్ద పిల్లలే యూజ్ చేయాలి, చిన్నపిల్లలు చాకుని యూజ్ చేయకూడదమ్మా, ఓకేనా? పెద్దవాళ్ళకి అందుకే నేను నీకు సపోర్ట్ ఇస్తున్నాను నేను. కాకపోతే నేర్చుకో, ఎట్లా చేయాలనేది నేర్చుకో, ఓకేనా?
ఓకే డాడీ, అలాగే డాడీ. చూడండి ఫ్రెండ్స్, మా డాడీ టమాటాని ఎలా కట్ చేస్తున్నారు చూస్తున్నారు కదా.
కొంతమంది టొమాటో ఎక్కువ తినరు మా దీక్ష. కొంతమందికి టొమాటో ఎక్కువగా తినరు, ఎక్కువగా తినని వాళ్ళు వన్ వేసుకుంటారు అంతే.
ఓ సరే డాడీ.
ఇప్పుడు ఆనియన్,
ఆనియన్ని ఫస్ట్ అలా కట్ చేసుకుంటారా డాడీ?
అవునమ్మా, పైన ఉండేటువంటి లేయర్స్ ఉంటాయి కదా, ఈ లేయర్స్ అన్నీ తీసేయాలి. ఆనియన్లో ఉండేటువంటి లేయర్స్ అన్ని తీసేయాలి. నీట్గా క్లీన్గా చేసుకొని ఆనియన్ లాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత కట్ చేసుకోవాలి.
అలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలా డాడీ?
అవునమ్మా, అవును. కట్ చేసుకునేటప్పుడు చెయ్యి చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, హ్యాండ్ కట్ అవుతుంది ఒక్కోసారి. అందుకనే చిన్నపిల్లలు మాత్రం ఫ్రెండ్స్, చిన్నపిల్లలు మాత్రం మీరు ఇంట్లో ఇది ట్రై చేయొద్దమ్మా. మీరు కట్ చేసే విషయాల్లో మాత్రం మీరు ట్రై చేయొద్దు, పెద్దవాళ్ళ సపోర్ట్ తీసుకోండి. కట్ చేసి అన్నీ వాళ్ళు చేసి మీకు ఇస్తే మీరు అప్పుడు రెసిపీస్ రెడీ చేసుకోండి, అంతేగాని మీరు కట్ చేయడానికి మాత్రం పోవద్దు. చాకుని మీరు చిన్నపిల్లలు యూజ్ చేయకూడదమ్మా.
వీడియోని పాస్లో పెట్టున్నా. మిరపకాయని ఇప్పుడు కట్ చేస్తున్నాను.
డాడీ, మిరపకాయని ఫస్ట్ అలా కట్ చేసుకుంటారా డాడీ?
అవునమ్మా అవునమ్మా, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి గ్రేవీలో భలే ఉంటుంది టేస్ట్, స్పైసీ స్పైసీగా ఉంటుంది. కొత్తిమీరను కట్ చేసేటప్పుడు నేను వాష్ చేసుకున్నాను, మీరు కూడా అందరూ వాష్ చేసుకోవాలి. దీక్ష నువ్వు కూడా గుర్తుపెట్టుకో.
సరే డాడీ,
వెజిటబుల్స్ టమాటో కానీ పచ్చిమిర్చి కానీ ఇలాంటి వెజిటబుల్స్ ఏవైనా సరే మనం కట్ చేసేటప్పుడు ఫస్ట్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి.
సరే డాడీ.
ఓకే, కటింగ్ అంతా అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం.
ఫ్రెండ్స్, కటింగ్ అంతా అయిపోయింది. డాడీ, టమాటో ఒకటి తినొచ్చా?
టొమాటో తింటావా?
ఎస్ డాడీ.
సరే తినమ్మా, తీసుకో. హెల్త్కి మంచిదే అది టొమాటో.
మీరు తింటారుగా టమాటో?
మీరు అంటే ఎవరు?
ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్సా? ఓకే ఓకే, తీసుకో, ఇంకో టూ తీసుకొని తిను.
ఫ్రెండ్స్, మా డాడీ మా డాడీకి నేను హెల్ప్ చేస్తున్నాను. పెద్దవాళ్ళకి మనం కూడా హెల్ప్ చేయాలి తెలుసా ఫ్రెండ్స్. ఫస్ట్ మటన్ కర్రీ ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి.
దీక్ష ఏం చేస్తున్నావమ్మా?
మటన్ కర్రీని క్లీన్ చేస్తున్నాను డాడీ.
కర్రీని క్లీన్ చేస్తున్నావా?
Yes daddy.
కర్రీనా? కర్రీని కాదు, మటన్ని. మనం కర్రీ ఇంకా చేయలేదు. దీన్ని మటన్ అంటారు. అయితే నీకు తెలియదు కదా, దీన్ని మటన్. ఓ మటన్ క్లీన్ చేస్తున్నామ్మా, నాకు హెల్ప్ చేస్తున్నావా?
అవును డాడీ.
ఓకే చేయమ్మా.
కడుక్కోవాలి.
అవునా? ఎన్నిసార్లు అమ్మా?
అవును డాడీ.
టూ టైమ్స్ క్లీన్ చేసుకోవాలా?
అవును డాడీ.
ఆహా, ఓకే. నీట్గా ఇలా వైట్గా వచ్చేంత వరకు క్లీన్ చేసుకోవాలా? ఓకే ఓకే. నీకెవరు చెప్పారమ్మా?
మా డాడీ నాకు నేర్పించాడు.
ఓహో, నేను అంటే నేను చెప్పింది గుర్తుందా ఇంకా? వన్ ఓకే ఓకే, గుడ్ అమ్మా.
అవును డాడీ.
ఓకే, క్లీన్ చేసేసావా?
అవును డాడీ.
సూపర్, బాగా క్లీన్ చేసావు. ఓకే, ఇంకా నెక్స్ట్ ఏం చేయాలో నేను చెప్తాను. దీక్ష,
ఏందా?
ఇప్పుడు మనం ఇవి ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, స్టవ్ వెలిగించే ముందు దీని తర్వాత ఇంకొన్ని మనం రెడీగా పెట్టుకోవాలి. ఏంటంటే అవి అల్లం పేస్ట్, ఇది అల్లం పేస్ట్, ఓకేనా.
ఓకే.
నెక్స్ట్ గరం మసాలా, తర్వాత మటన్ మసాలా, తర్వాత ధనియాల పౌడరు, ఈ ధనియాల పొడి అనమాట.
మటన్ మసాలా, గరం మసాలా,
ఇవి వీటితో పాటుగా కారం, ఉప్పు, అది నేను తర్వాత చూపిస్తాను. కారం నీకు తెలుసు కదా, ఇందులో కారం,
ఉప్పు,
ఉప్పు,
పసుపు కాదా డాడీ?
కరెక్ట్, నేను మర్చిపోయాను చూసావా, కరెక్ట్. పసుపు కూడా ఉండాలి, నిజమే, పసుపు. ఇవన్నీ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు మనం స్టవ్ని వెలిగించుకొని నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. దీక్ష, స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఈ స్టవ్ ఆన్ చేయడము, కట్ చేయడం ఇవన్నీ కూడా మీరు చేయకూడదు, ఓకేనా. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళ సమక్షంలో మీరు చేయొచ్చు, మీకై మీరుగా ఓన్గా చేయకూడదు.
Okay daddy.
ఆన్ చేసి ఫస్ట్ బాండిల్లో ఏమైనా తడి తడిగా ఉండడం, వాటర్ ఉండడం అట్లాగే ఏమన్నా ఉంటే మొత్తం కూడా పోతుంది. పోయేంత వరకు మనం వేడిగానే పెట్టాలి.
Okay daddy.
ఆ తర్వాత మనం ఆయిల్ వేయాలి. Two spoons oil. ఏంటమ్మా ఎన్ని?
Two spoons oil.
ఎందుకంటే మటన్ కానీ చికెన్ కానీ ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, ఆయిల్ తక్కువగా ఉంటే టేస్ట్ ఉండదు. నేను టూ స్పూన్స్ అని చెప్పాను కానీ ఒక ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసాను, ఎందుకంటే కొంచెం కొంచెం ఉండింది, అందుకని త్రీ స్పూన్స్ వేసాను నేను. ఓకే, కొంచెం సేపు అది వేగని.
నేను మీకు చెప్పడం మర్చిపోయాను, కరివేపాకు చెప్పడం మర్చిపోయాను. కరివేపాకు స్టార్టింగే కరివేపాకు వేసుకోవాలి. అబ్బో,
తర్వాత ఏం చేయాలి డాడీ?
తర్వాత జీలకర్ర కొంచెం వేద్దాం, జీలకర్ర కొంచెం లైట్గా. ఆ తర్వాత బిర్యానీ ఆకు, తర్వాత లవంగం, చెక్క లవంగం ఇలాంటివన్నీ వేసుకుంటారు. ఎందుకంటే కొంతమంది లేడీస్కి అయితే బాగా తెలుసు, అందుకని వాళ్ళు వేసుకుంటారు. చెక్క లవంగం, బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసుకొని ఏమో మసాలా చేస్తారు, మనకు తెలియదు. కాబట్టి నాకు తెలిసినంత వరకు నేను నీకు నేర్పిస్తాను.
Okay daddy.
Next ఈ ఆనియన్స్ వేసాను. ఆనియన్స్
తర్వాత అలా కలుపుకోవాలా డాడీ?
తర్వాత అది మిక్స్ చేయాలిగా. ఆనియన్స్ దోరగా వేగేంత వరకు అలాగే ఉంచాలి. కొంచెం సేపు దోరగా వేగని. దోరగా వేగాలంటే కొంచెం మంట తగ్గించుకుంటూ ఉండాలి. ఎక్కువగా మంట పెట్టేసామంటే మాడిపోతుంది మళ్ళీ. బాండీలు ఏంటి అంత బ్లాక్గా ఉంది అనుకోవద్దు ఫ్రెండ్స్, చూసే వ్యూవర్స్ అందరికీ చెప్తున్నాం. బాండీలు కొంచెం ఓల్డ్ బాండీలు, అందుకే అట్లా ఉంది. మా పాప కొంచెం పెద్ద అయ్యాక తనే నాకేం కావాలో అన్నీ నీట్గా చేసుకుంటారు. తర్వాత పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొంచెం ఇక్కడ వేస్తాను.
తర్వాత వాటిని మిక్స్ చేయాలా డాడీ?
వాటిని కొంచెం వేడి ఇట్లాగా కలపాలి. ఆ తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేయాలి.
దోరగా వేగాయి కదా, చూసారా ఫ్రెండ్స్? దీక్ష చూసావా? మనం కూడా కనిపిస్తుందా?
చూసాను డాడీ.
దోరగా వేగింది, కొంచెం బ్లాక్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి దాంట్లో. ఇంకా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి నూనెలో వేడయ్యేటప్పుడు అదంతా పచ్చిదనం అంతా పోతుంది. కాబట్టి ఆ పచ్చిదనం పోయేంత వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలి.
మిక్స్ చేస్తూ ఉండాలా?
మళ్ళీ పచ్చిదనం ఉంటే టేస్ట్ మారిపోతుంది దానికి. ఇప్పుడు మటన్, మనం తెచ్చిన మటన్ని ఇప్పుడు దాంట్లో వేద్దాం.
డాడీ, కొంతమంది లేడీస్
ఏంటమ్మా?
కొంతమంది లేడీస్ బిర్యానీ ఆకు అవన్నీ వేసుకుంటారన్నావు కదా, ఎందుకని నువ్వు వేయవు?
నేను ఆ బిర్యానీ ఆకు ఎప్పుడు వేయాలి, ఎంతవరకు వేయించాలి అదంతా నాకు తెలియదమ్మా. అందుకని ఒకసారి ట్రై చేశాను. ఒకసారి ట్రై చేస్తే చేదు చేదుగా వచ్చేస్తుంది. అందుకని నేను అప్పటి నుంచి ఇంకా బిర్యానీ ఆకులు అవన్నీ వేయను, ఇట్లాగే చేస్తాను. నా స్టైల్లో నేను చేస్తాను.
అబ్బో, నీకు స్టైల్స్ ఉంటాయా డాడీ?
అవునమ్మా, ఇది నా స్టైల్. అంతా బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇప్పుడు కొంచెం మనం ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేయాలి. ఇప్పుడు వరకు సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ వేయాలి.
ఇదంతా నీకు ఎవరు చెప్పారు డాడీ?
నేనే నేర్చుకున్నానమ్మా, నాకు ఎవరూ చెప్పలేదు, నేనే నేర్చుకున్నాను. నేను నేర్చుకోకముందు మీ మమ్మీ నాకు నేర్పించింది, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి మీ మమ్మీ నాకు నేర్పించింది. మీ మమ్మీ మసాలాలు భలే వేస్తుంది, కానీ ఆ మసాలాలు చేయడం నాకు తెలియదు.
ఓ
ఫస్ట్ వేయాలి, మర్చిపోయాను, మాటల్లో పడిపోయాను. చికెన్ కానీ మటన్ కానీ వేసినప్పుడు ఖచ్చితంగా పసుపు ఖచ్చితంగా వేయాలి. టూ స్పూన్స్ వేసుకుంటే చాలు, మరీ ఎక్కువ వేయకూడదు.
దీక్ష, వీడియోలో ఇది కనిపిస్తుందమ్మా?
కనిపిస్తుంది డాడీ.
ఓకే, ఓన్లీ బాండిలే కనిపిస్తుందా అందుకని అడిగాను.
కర్రీ మొత్తం కనిపిస్తుంది.
ఓకే, కొంచెం సేపు
అలా మిక్స్ చేసిన తర్వాత ఏం చేయాలి?
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న టొమాటోస్ వేయాలి.
ఫ్రెండ్స్, మా డాడీ ఎలా కర్రీ చేస్తున్నారు?
టొమాటో వేసుకున్న తర్వాత కనీసం ఒక టూ మినిట్స్ ఆ టొమాటో మొత్తం ఇనిగిపోయేంత వరకు, గ్రేవీ గ్రేవీగా వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే కొంచెం మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. టొమాటోస్ బాగా ఇంకిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు మనము కారపొడి వేసుకోవాలి. కారపొడి కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. కాబట్టి వాళ్ళకి ఎంత కారపొడి కావాలో అంతవరకు వేసుకోవాలి. పావు కేజీకి అయితే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. నేను కొంచెం కారం ఎక్కువగా తింటాను కాబట్టి కొంచెం ఎక్కువగా వేస్తున్నాను నేను. మా పాప కూడా బాగానే తింటుంది అందులో.
తర్వాత అలా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేయాలా?
కారం వేసిన తర్వాత కొంచెం సేపు ఆ కారం ఆ ముక్కలకు పట్టాలి కాబట్టి కొంచెం సేపు వేడి చేయాలి. ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ వేడి చేయాలి బాగా. ఆ ముక్కలకు పట్టాలి కదా, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దానికి పట్టాలంటే కొంచెం సేపు వేడి చేయాలి. కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇదిగో ఆయిల్ ఇలా పైకి తేలుతుంది, కనిపిస్తుందా? ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ ఇందాక చెప్పాను కదా ధనియాల పొడి అని, ధనియాల పొడి కొంచెం,
మటన్ మటన్ మసాలా ఎప్పుడు వేయాలి డాడీ?
మటన్ మసాలా కూడా ఇప్పుడే మటన్ మసాలా, తర్వాత గరం మసాలా ఇప్పుడే వద్దు, గరం మసాలా ఒకటి మాత్రం తర్వాత మనం వాటర్ వేసి అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఫినిషింగ్లో గరం మసాలా. ఇప్పుడు మాత్రం ఇదంతా బాగా కలవాలి. అదే ఇప్పుడు మసాలాలన్నీ మిక్స్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం దాంట్లోకి ముక్క ఉడకాలి కాబట్టి వాటర్ వేయాలి. వస్తుందా? కొంచెం మటన్ కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ పోసుకోవాలి. బాగా ఉడకాలి అంటే ఇట్లాగా పోసుకోవాలి. ఇదంతా ఇప్పుడు వాటర్ పోసాం కదా, వాటర్ పోసేసాం కాబట్టి ఇంకా ఇది కాసేపు బాగా ఉడికేంత వరకు ఉండనిచ్చి ఆ తర్వాత మిగతా ఏం చేయాలో తర్వాత మళ్ళీ చెప్తాను నేను. ఫస్ట్ ఇది ఉడకనివ్వండి కాసేపు, కనీసం ఒక టూ మినిట్స్ కాదు, ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకాలి నీళ్ళల్లో.
టూ మినిట్సా? ఓ
ఒకవేళ నీళ్ళు ఇంకిపోయినా కూడా మళ్ళీ ఇంకొకసారి నీళ్ళు పోసి అలాగా ఉడికించాలి. అవి అవి
చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా ఫ్రెండ్స్? నాకు అమూల్ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అది ఉడికే లోపు నేను అమూల్ ఐస్ క్రీమ్ తింటాను. నాకు అమూల్ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం.
ఆ పైన అదేంటిదమ్మా?
Spoon daddy.
ఇది ఓపెన్ చేయి. ఓకే సరే తిను. ఆ కాసేపు నేను మళ్ళీ అది ఓకే అయిన తర్వాత నేను మళ్ళీ పిలుస్తాను. అప్పుడు అప్పటిలోపు నువ్వు తినేసేయి. ఓకే, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది అంటే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు గ్రేవీ గ్రేవీగా కావాలంటే
గరం మసాలా వేసుకోవాలి. అదే
కాదు, గరం మసాలా ఇప్పుడు వేసుకొని కాసేపు అంతే, జస్ట్ ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఉంచుకొని చేయొచ్చు. లేదా ఫ్రై కావాలంటే కనుక దాన్ని ఆ నీళ్ళు ఇంకా కొంచెం ఇంకిపోయేంత వరకు ఉంచుకొని ఫ్రై కావాలంటే దాన్ని అప్పుడు దించేసుకోవాలి. ఇప్పుడు నాకు గ్రేవీగా కావాలి కాబట్టి ఇంతటితోటి కొంచెం సేపు నేను ఇప్పుడే గరం మసాలా ఇప్పుడే వేసాను కాబట్టి కొంచెం సేపు ఉంచేసి దించేస్తాను. ఇంకా తర్వాత మనం అన్నం పెట్టుకొని తినేద్దాం. ఫినిషింగ్లో కొత్తిమీర వేసుకోవాలి. ఫినిషింగ్లో ఇంకా దించేస్తాము అన్నప్పుడు ఆ కొత్తిమీర కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
అంతే ఫ్రెండ్స్, మీరు కూడా విన్నారా అందరూ? గ్రేవీ గ్రేవీగా ఎలాగా తేలుతా ఉంది, ముక్కలు బాగున్నాయి, భలే ఉన్నాయి, మెత్తగా ఉడికిపోయాయి. కాకపోతే ఆయిల్ ఆయిలీగా ఉంది కదా ఫ్రెండ్స్. మాకు అంటే మేము కొంచెం ఆయిల్ బాగానే తింటాము, అందువల్ల ఆయిల్ ఎక్కువ వేయాల్సి వచ్చింది. మీరు ఆయిల్ తక్కువగా వాడేటట్లయితే ఆయిల్ తక్కువగా వేసుకోండి. ఓకే, ఇంకా కొత్తిమీర కొంచెం వేసేసుకుంటే అంతే, మటన్ కర్రీ రెడీ. దీక్ష తింటావా? తిని టేస్ట్ చెప్పమ్మా.
Okay daddy, mutton curry ready.
Juicy juicy mutton curry ready. Wow,
Daddy, నీకు మటన్ కర్రీ అంటే చాలా ఇష్టమా?
చాలా ఇష్టం నాకు.
నాకు కూడా ఇష్టం daddy.
Deeksha, mutton curry ready అయిపోయింది, ఇంక తిందామా?
తిందాం డాడీ.
సరే అమ్మా, నాకు కూడా వేయమ్మా, నువ్వు వేసుకో, నాకు కూడా వేయి, టేస్ట్ చెప్పు నాకు. నువ్వు కలుపుకోమ్మా, కలుపుకొని తిని కొంచెం టేస్ట్ చెప్పు నాకు, ఎలా ఉందో చెప్పు.
సరే డాడీ, చెప్తాను daddy. Wow, yummy yummy.
ముక్క తిను, ముక్క తిను కొంచెం, ముక్క కూడా ఎలా ఉందో చెప్పొద్దా?
Yummy yummy.
ఉడికిందా బాగా? బాగుందా? ఓకేమ్మా, సరే ఇంకా నేను కూడా తింటాను.
మా డాడీ చేసిన కర్రీ చాలా బాగుంది. మీరు కూడా మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డాడీ, మా ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు డాడీ.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ఎలా చేయాలో చెప్పాను కదా, మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. మా పాపకి మీ సపోర్ట్ కావాలండి. నేను వీడియో నచ్చినట్లయితే షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.